శోభ, శ్రీకాంత్ శోభ కోదాడ నుంచి వచ్చారు. పెళ్ళయి మూడేళ్ళు అయింది. చాలా చోట పిల్లల కోసం తిరిగారు. వాళ్ళందరూ చెప్పింది ఏంటంటే లెఫ్ట్ endometrial cyst ఉంది, మరి లాప్రోస్కోపీకి వెళ్ళాలన్నారు, ఆపరేషన్కి వెళ్ళాలన్నారు. ఆపరేషన్కి వెళ్ళారు, అయినా కూడా సిస్ట్ ఎక్కడికంటే అక్కడికే ఉంది. రైట్ ట్యూబ్ బ్లాక్ ఉందన్నారు. ఒక ట్యూబ్ బ్లాక్ ఉందమ్మా, ఐయుఐకి వెళ్ళండి అన్నారు. ఐయుఐకి కూడా వెళ్ళారు, రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది. చివరికి లెఫ్ట్ endometrial సిస్ట్తోను, రైట్ ట్యూబ్ బ్లాక్తోను, fibroid యూట్రస్తోను మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత మన కౌన్సిలింగ్ విని యాభై రెండు యాభై రెండు రకాల టెస్టులు భార్యాభర్తలు ఇద్దరు ఇద్దరు చేయించేసుకున్నారు. చేయించుకుని వెళ్ళిపోయారు. మందులు వాడుతూ ఉన్నారు. ఫస్ట్ కోర్సు క్రిములకు వాడుతూ ఉన్నారు. ఫస్ట్ మంత్లోనే సెట్ అయిపోయింది. సో మూడేళ్ల నుంచి రానిది ముప్పై రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అని చెప్పి టెస్ట్ చేస్తే చక్కగా గర్భసంచిలోనే వచ్చింది అని చెప్పేసి కూడా ఇచ్చారు. కేవలము క్రిములకు వాడటంతోనే సెట్ అయిపోయింది. మనం చెప్పాం, ఏ క్రిములైతే ఉంటాయో ఆ క్రిముల వల్ల చీము గడ్డలు వస్తాయి, సెగ హార్మోన్లు సెగ వల్ల సెగ గడ్డలు వస్తాయి. ఈ endometrial cyst కానీ, fibroid కానీ, ట్యూబులు బ్లాక్ కానీ ఇవన్నీ క్రిముల వల్ల వచ్చినవి లేదా హార్మోన్ల వల్ల తేడా వస్తుంది. మీరు వాటికి గుర్తించి వాటికి సరైన మందు పెట్టుకుంటే క్రిముల గడ్డలు అయితే క్రిములకు మందులు వాడగానే తగ్గిపోతాయి, అణిగిపోతాయి. చీము గడ్డలు ఆ చీము కణాలు చావగానే ఆ గడ్డలు అణిగిపోతాయి అన్నాము. మరి వాళ్ళ స్కానింగ్ లో fibroid లేదు, స్కానింగ్ లో endometrial cyst లేదు. వాళ్ళ స్కానింగ్ లో ఎక్కడ మెన్షన్ చేయలేదు, అంటే ఏం లేవు, ఓన్లీ ప్రెగ్నెన్సీ ఉంది. గడ్డలు పోయిని బిడ్డ లోపలికి వచ్చింది అంతే. గడ్డలు పోయిని బిడ్డలు లోపలికి వచ్చింది. ఇన్నాళ్ళు రాలేకపోవడానికి కారణం ఆ క్రిములు, హార్మోన్లు, వాటి తేడా. హార్మోన్ల సెగ గడ్డల్ని హార్మోన్లు బిలలిచ్చి తగ్గించాం. క్రిముల గడ్డల్ని, చీము గడ్డల్ని మనం క్రిములకి మందులు పెట్టి వాటిని తొలగించాం. దాంతో ఆటోమేటిక్గా వన్ మంత్ కోర్సులోనే ప్రెగ్నెంట్ అయిపోయారు. చెప్పండి అమ్మ, మీరు చెప్పండి శ్రీకాంత్ గారు, మీ అనుభూతి ఎలా ఉంది? ఊహించారా మూడు సంవత్సరాల్లో రాంది ముప్పై రోజుల్లో వస్తుందని?
అంటే మేము ఇప్పటికి కూడా నమ్మలేకపోతున్నాం యాక్చువల్‌గా.
నమ్మలేక కష్టంగా ఉంది. మన పట్లనే ఉందా ఏంటి పరిస్థితి?
Almost two and half years నుంచి తిరుగుతున్నాం సార్ మేము హైదరాబాద్‌కి.
కష్ట తిరిగారు, అవును,
వాళ్ళు ఆ సిస్ట్ తగ్గడం కోసం అని చెప్పి వన్ ఇయర్ మెడిసినే యూజ్ చేసాం. ఎవ్రీ వన్ మంత్ అది వెల్ నోన్ వెల్ నోన్ హాస్పిటల్ అది.
మెడిసిన్ యూజ్ చేశారు, ఆపరేషన్ కూడా చేశారు, మళ్ళా వచ్చేసింది.
లేదు సార్, మ్యారేజ్‌కి ముందు తనకి ప్రాబ్లమ్ అయ్యి చేశారు.
అవునులే, అది సిస్టుల కోసం అప్పుడు కూడా అదే ప్రాబ్లం, మళ్ళా వచ్చేసింది.
హ్మ్. అవును. హ్మ్. మ్యారేజ్ తర్వాత ఒక సిక్స్ మంత్స్ గ్యాప్ తర్వాత ప్లాన్ చేసాము కిడ్స్‌కి. సో, కొంచెం సిస్ట్ ప్రాబ్లమ్ ఉంది అని చెప్పి కన్సల్ట్ అయ్యాం. వెల్ నోన్ హాస్పిటల్ అది హైదరాబాద్‌లోనే. బట్ ఇక నేమ్ నేను రిలీజ్
ఏమి వద్దు, కూడదు.
వన్ ఇయర్ తిరిగాం సార్.
ఉమ్,
వన్ ఇయర్ కూడా సిస్ట్ తగ్గటం కోసం మెడిసిన్ వాడమన్నారు.
ఉమ్,
వాడాము. ఏం రిజల్ట్ ఏం లేదు. వన్ ఇయర్ తర్వాత మీరు అన్నట్టుగానే లాప్రోస్కోపీ అన్నారు.
ఉమ్, ఉమ్, అవును.
లేదు అంటే ఐవీఎఫ్ రిఫర్ చేశారు. అక్కడ నుంచి వేరే ఒక వేరే పెద్ద హాస్పిటల్కి వెళ్ళాం. వాళ్ళు డైరెక్ట్ ఐవీఎఫ్ అన్నారు.
ఉమ్,
సరే అని చెప్పి సరే ఐయుఐ ట్రై చేద్దామని <clears throat> two times చేశాను.
అవును.
టూ టైమ్స్ ఫెయిల్ అయింది. సో ఒక ఎయిట్ మంత్స్ నుంచి అయితే ఆల్మోస్ట్ ఇక వెళ్ళట్లేదు. కొంచెం ఏదో మెడిసిన్ యూజ్ చేస్తున్నాం అంతే.
ఉమ్, ఉమ్.
రీసెంట్గా ఇక్కడికి రా రావటానికి ఒక వన్ మంత్ ముందు నా ఫ్రెండ్ శ్రీకాంత్, అతని పేరు కూడా, ఉమ్, హైదరాబాద్ నుంచి వాళ్ళు రిఫర్ చేస్తే మేము వచ్చాము.
ఓ, ఆయన చెప్పారు, మీకు రెఫరెన్స్ ఇచ్చారు. ఆ, ఆహా, ఆహా.
వాళ్ళు మాకంటే వన్ మంత్ ముందు వచ్చారు. వాళ్ళ తర్వాత మేము వచ్చాము. సో మాకు ఈ వన్ మంత్లో మీరు చెప్పింది చెప్పినట్టుగా మెడిసిన్ యూజ్ చేసాము.
వాళ్ళకి వచ్చింది ఎంతకి?
లేదు సార్, వాళ్ళు
ఒక్కొక్కసారి వాళ్ళకన్నా ముందు మీకే వస్తుంది.
వస్తుంది. వాళ్ళకు కూడా రావాలనే కోరుకుంటున్నాం తొందరగా.
ఒక్కోసారి అట్లాగే ఉంటుంది. అంటే వాళ్ళ సమస్య వాళ్ళ సమస్య ఎక్కడ ఉందనేది వాళ్ళకి సెటిల్ అయ్యిద్ది.
అవును.
ఒక్కొక్కసారి వాళ్ళకన్నా మించిన స్పీడ్లో కొంతమంది చెప్పిన వాళ్ళకి రావచ్చు. ఎందుకంటే ఎవరి సమస్య వాళ్ళది కదా, అది వాళ్ళు కూడా ఏదో ఒక నెలలో వస్తుంది. కాకపోతే వాళ్ళకన్నా కూడా స్పీడ్గా వచ్చింది మీకు. ఉమ్.
మెడిసిన్ కూడా మీరు చెప్పింది చెప్పిన టైం టు టైం వాడాను.
వాడారు. భార్యాభర్తలు ఇద్దరిని ఒకేసారి స్టార్ట్ చేయమన్నాం, ఒకేసారి ఎండ్ చేయమన్నాం, అలాగే వాడుతూ ఉన్నారు, సెట్ అయిపోయింది.
ఇద్దరం ఎట్ ఏ టైం. అవును. అవును సార్. ఆ, ఉమ్, సరే.
మన కౌన్సిలింగ్ ఏమైనా పనిచేసిందా?
<chuckles> పని చేసిందని పని చేసింది సార్, పని చేసింది.
పని చేసింది. చేయకపోతే మూడు సంవత్సరాల నుంచి రాంది ముప్పై రోజుల్లో లంబూ జంబుల్లాగా ఎలా ఉంటారు, ఎలా వస్తుంది అది. ఉమ్, ఇంకా మరి doctor Y S Babu magic formula చెప్పినప్పుడు విన్నప్పుడు నమ్మకంగా అనిపించదు, కానీ వచ్చినప్పుడు కూడా నమ్మశక్యం కావట్లేదు అప్పుడు.
ఇంకా sir.
ఆ? ఇంత ఈజీగా వస్తుంది ఆ ప్రెగ్నెన్సీలు, ఆపరేషన్ లేకోకుండా, ఐవీఎఫ్ లేకోకుండా, ట్యూబులు బ్లాక్ ఉన్నా.
మేము డిసైడ్ అయినాం సార్ యాక్చువల్గా ఇక్కడికి రాకముందు ఐవీఎఫ్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము.
ఉమ్. ఆ.
అయినాక మా ఫ్రెండే రిఫర్ చేస్తే సరే లాస్ట్ అటెంప్ట్ అని వచ్చాము.
ఆ. ఒకసారి చూద్దాం కదా అని వచ్చారు.
అవును సార్.
అవును, అంటే ట్యూబులు బ్లాక్ ఉంటే బయట అంతా ఐవీఎఫ్ఏ అంటున్నారు, కానీ ట్యూబులు బ్లాక్ పోయా తర్వాత endometrial cyst ఉంటే దానికి లాప్రోస్కోపీ, హిస్టరోస్కోపీ అంటున్నారు. ఆల్రెడీ చేయించుకున్నా మళ్ళా సిస్టులు వచ్చేసినాయి, మళ్ళా వచ్చేస్తాయి. ఇందాక చెప్పింది అదే, మనం ఎన్నిసార్లు అవి తొలగించిన హార్మోన్ల సెగ ఉంటే సెగ గడ్డలు మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి. అలా కాదు, సెగను తగ్గిస్తే ఆటోమేటిక్గా అయిపోతాయి అన్న. అలాగే ఫైబ్రాయిడ్లు కూడా వచ్చినాయి అన్నారు, అది కూడా పోయినాయి, ఇప్పుడు ఏమీ లేవు. అవి కూడా చెప్పాను, అది హార్మోన్ల సెగ లేదా క్రిముల వల్ల వచ్చిన సీము గడ్డలు ఇవన్నీ పోతాయి అని చెప్పాను. అదే ఇవాళ నిరూపణ అయింది. గడ్డల గురించి మనం పట్టించుకోవద్దమ్మా, బిడ్డను గురించి మనం ప్రయత్నిస్తే బిడ్డ వస్తే గడ్డలన్నీ అరిగిపోతాయి అన్నా నేను. సేమ్ అదే జరిగింది కదా. ఆ రోజు కౌన్సిలింగ్ రోజు కూడా అదే చెప్పాను.
అవును సార్.
అవును. మీరేమైనా చెప్తారమ్మా? చూడండి, మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. నువ్వు ఎంత బాధతో ఉండుంటావు ఈరోజు. ఒక నెల క్రితం నువ్వు భయం భయంగా బాధ బాధగా ఉండుంటావు. ఇలాగే ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇచ్చాడు. నీ భయం పోగొట్టుకుని ఎదుటి వాళ్ళకి ధైర్యం చెప్పేంత అవకాశాన్ని ఇచ్చాడు. నిన్ను సక్సెస్ చేశాడు. ఒక వీడియో ద్వారా, ఒక ఫ్రెండ్ ద్వారా నా గురించి తెలిసేటట్టు చేసి, ఇక్కడికి వచ్చేటట్టు చేసి, మందులు వాడేటట్టు చేసి, మరి ఈ రోజు నిన్ను సక్సెస్ ప్లేస్లో నిలబెట్టాడు. మరి నువ్వు కూడా ఇంకెంతో మంది బాధ ఉన్న వాళ్ళకు ఒక మాట చెప్పావు అనుకో, వాళ్ళలో కూడా హోప్ వస్తుంది, ఒక ధైర్యం వస్తుంది.
Okay, first of all thank you very much sir. మేము ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఫస్ట్, అంటే ఇప్పుడే తొందర ఇంత రిజల్ట్ తొందర వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ, ఆ, విన్నాము, ఆ, వాళ్ళ ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాము, యూట్యూబ్లో చూసాను, నేను కూడా చాలా వీడియోస్ చూసాను, దాని ద్వారా ఇక్కడికి వచ్చాము. చాలా రోజులు మెడిసిన్ ఆపేసాను, నాకు మెడిసిన్ పడలే పడట్లేదు, వామిటింగ్స్ అవుతున్నాయి అని చెప్పేసి బయట
బయట ఇంత ముందు అవును తొమ్మిది నెలల్లో ఎనిమిది నెలల్లో ఆపేశారన్నారు.
ఆపేసాను పూర్తిగా అన్ని
ఐయుఐలు అన్ని బయట చేయించుకుని ఇసుకొచ్చేసి ఇక లాభం లేదని మెడిసిన్ ఆపేశారు.
మెడిసిన్
ఆపేసి మన వీడియోలు చూసిన తర్వాత ఫ్రెండ్ రెఫరెన్స్ ద్వారా ఇటు వచ్చారు మళ్ళీ.
ఇక్కడికి వచ్చాం. మీరు ఎవ్వరూ ఏమీ బాధపడాల్సిన అవసరం లేదు. ఇక్కడికి వచ్చారు సారు, మంచి ట్రీట్మెంట్, అది హ్యాండ్ చాలా మంచిది. మా అమ్మ వాళ్ళు అత్తమ్మ వాళ్ళు అందరూ అదే అంటున్నారు, డాక్టర్ గారి చెయ్యి చాలా మంచిది అని చెప్పేసి. మీరు కూడా ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు, కొంచెం లేట్ అవుతుంది కానీ మనకు మంచి రిజల్ట్ వస్తుంది. మెడిసిన్ మాత్రం మంచిగా కంటిన్యూ చేస్తే మనకు మంచి రిజల్ట్ వస్తుంది. Thank you very much.
ఇలాగే ఇంకా కొద్ది రోజుల పాటు మీరు వాడాలమ్మా. ఎందుకంటే ఏ క్రిములు అయితే ఉన్నాయో అదే క్రిముల నుంచి మన బిడ్డను కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే కొన్ని క్రిములు వదిలి ఇంకా కొన్ని క్రిములు ఉన్నాయి అక్కడే. కాబట్టి ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాగ ఉండాలి అనేది కూడా మనం బుక్ ఇస్తాము. ఇక నుంచి ఈ బుక్ను ఫాలో అవ్వండి. ఇది ఫాలో అయ్యి దీంట్లో ఏం తినాలనేది చూసుకుని అవి తింటూ ఉండండి. తర్వాత మందులు మాత్రం మర్చిపోకుండా మానుకోకుండా ఆయన పంపిస్తే మేము ఎప్పటికప్పుడు ఇస్తాం. మళ్ళీ ఇప్పుడు స్కానింగ్ అయిపోయింది కాబట్టి మళ్ళీ ఒక నెలకి మందులు ఇస్తాం. ఆ నెల తర్వాత శాక్ వచ్చింది ఇప్పుడు, తర్వాత ఫీటల్ పార్ట్ వస్తుంది, హార్ట్ బీట్ వస్తుంది. ఆ తర్వాత స్టెప్ మళ్ళా నెలకు బిల్లలు ఇస్తాం. పిండము యొక్క పార్ట్లు డెవలప్ అవుతాయి. మూడు నెలలు నిండే వరకు అవయవాలు ఏర్పడుతూ ఉంటాయి. మూడు నెలలు నిండిపోయిన తర్వాత ఇంకొక రెండు నెలలు అవకరాలు రాకోకుండా మెడిసిన్ సపోర్ట్ ఉంటుంది. ఫిఫ్త్ మంత్ అయిపోయిన తర్వాత అవకరాలు ఏం లేవు, బిడ్డ అంత ఆరోగ్యంగా ఉందన్నప్పుడు మీకు కోదాడలోనే మీరు వాడుకోవచ్చు, నా దగ్గర రాకపోయినా పర్లేదు. డెలివరీ అయిన తర్వాత మాత్రం బిడ్డతో ఒక సంతోషంగా ఒక ఫోటో తీసి మాకు వాట్సాప్ పెడితే we feel happy. అది అప్పుడు వరకే మీకు ఇదే సపోర్టు. ఎప్పుడైనా సరే మీ ఏ డౌట్ వచ్చినా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు మన ఫోన్ కాల్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకే, అక్కడ కూడా దగ్గరలో ఒక డాక్టర్ గారిని స్టాండ్ బై పెట్టుకోండి. మీ ఫ్యామిలీ డాక్టర్ ఎవరన్నా ఉంటే మనం ఇచ్చిన మందులు మాత్రం వాడుతూ ఉండాలి. ఏదన్నా చిన్న చిన్న ఇబ్బందులు, తలనొప్పులు, ఒళ్ళు నొప్పులు, నడుము నొప్పులు ఉంటే అక్కడ చూపించుకోవచ్చు. మన మందులు వాళ్ళకి చూపించి ఈ వాడుతున్నామని అదనంగా ఎక్స్ట్రా ఏదన్నా అవసరం అయితే రాయించుకోవచ్చు. అది మీకు ఏ డౌట్ వచ్చినా మళ్ళీ మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, right, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు, అరడజన్ ప్రాప్తిరస్తు. రైట్.